Welcome to B6 News. నేను మీ సుమలత. ఈరోజు ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలం జామిని గ్రామంలో ప్రజాపాలన అభయహస్తం 6 గ్యారంటీల దరఖాస్తు స్వీకారం కార్యక్రమాన్ని ప్రారంభించిన ఇన్ఛార్జ్ మంత్రి పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజాపాలన గ్రామ వార్డు సభలను కట్టుదిట్టంగా నిర్వహించాలని, డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు పని దినాలలో ప్రజాపాలన గ్రామ వార్డు సభల నిర్వహణ, దరఖాస్తుదారుకి రూపాయి ఖర్చు కాకుండా చర్యలు, ప్రతిరోజు రెండు షిఫ్టులలో ప్రజాపాలన గ్రామ సభల నిర్వహణ, మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, చేయూత పథకాలను సంబంధించి ప్రజల నుంచి దరఖాస్తు స్వీకరించాలి. ప్రతి మండలంలో అవసరమైన మేర బృందాలను ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి 100 కుటుంబాలకు ఒక కౌంటర్ ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి దరఖాస్తునికి 4 నుంచి 5 నిమిషాల సమయం కేటాయించాలి. దరఖాస్తుదారులు ముందుగానే దరఖాస్తు నింపుకొని గ్రామసభకు వచ్చేలా చర్యలు తీసుకోవాలని, ప్రజాపాలన కార్యక్రమంలో అధికారులది ఉద్యోగుల పాత్ర చాలా కీలకమైందని, ప్రజాపాలన గ్రామ వార్డు సభల నిర్వహణకు తీసుకోవాల్సిన చర్యలపై సంబంధిత అధికారులకు పలు సూచనలు చేశారు మంత్రి సీతక్క.
రైట్, రైట్. అరే, అరే, అరే.
సోనియమ్మ గారి నాయకత్వం! సోనియమ్మ గారి నాయకత్వం!
జై కుమ్రం భీం!
కుమ్రం భీం! కుమ్రం భీం!
ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సీతక్క గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ మరియు ఈ కార్యక్రమాన్ని జ్యోతికున్నది గ్రామస్తులంతా కూడా ఏసీఎల్బి మేడం జిల్లాధికారి గారు కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాము. మిగిలిన జిల్లాధికారులు నరేష్ యాదవ్ గారు.
చీర బుకే కన్నా చీర, చీర చేతికి. బుకే కామన్.
ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ విచ్చేసినటువంటి మేడం గారికి అలాగే గ్రామస్తులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము.
కానీ ఒక విధంగా మాకు కన్నులకి నీళ్ళు వస్తుంది మేడం. ఎందుకంటే నివసిస్తున్నాం మేడం, కానీ మాకు వ్యవసాయానికి నీళ్ళు లేదు మేడం. ఒక వర్ష ఆధారం మీద ఉన్న ఇందిరమ్మ ఇల్లు తప్ప మాకు బాత్రూమ్ కట్టడానికి కూడా స్తోమత లేక ఉన్నది మేడం. ఎందుకంటే మా ఆదివాసుల పరిస్థితి మీకు తెలుసు మేడం. మేము ఖచ్చితంగా నీళ్ళు ఉంటే మేడం, మేము ఖచ్చితంగా మేము బాగుపడతాం మేడం. విద్యాపరంగా కానీ మేము అగ్రికల్చర్ పరంగా
పూల బొకేతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాము.
తీసుకోవడం మా సమస్త గ్రామ ప్రజల నుంచి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం మేడం. మేడం, ఈ రోజు మేము ఖచ్చితంగా మాకు ఏదో చేస్తుందని ప్రత్యేకంగా మీరు కరోనా కష్టంలో కూడా ములుగు ప్రజలకు మీరు అండగా ఉన్నారు. మీరు వాగులు వంకలు దాటి మేము ప్రతిరోజు మేము పేపర్లలో చూస్తున్నాం.
ఇక్కడ మనకు ఒక రెండు బుగ్గలు, ఒక ఫ్యాను, చిన్న చిన్న వస్తువులు ఉంటాయి. అలాంటి వాళ్ళందరికీ కూడా 200 యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుంది. అదేవిధంగా మరి రైతు భరోసా కింద రైతు బంధు కానీ, మరి రైతులు కానటువంటి కూలీలకు కూడా నెలకు 1000 రూపాయలు, భూములు ఉన్నోళ్ళకే కాకుండా భూమి లేనటువంటి నిరుపేదలకు కూడా 1000 రూపాయల చొప్పున పథకం, మహాలక్ష్మిలో గ్యాస్ పథకం కానీ, ప్రతి మహిళకు 2500 కానీ, ఉచితంగా బస్ ప్రయాణం కానీ, ఇలాంటి కార్యక్రమాలతోటి ఈరోజు మీకు అందరికీ మరి కౌంటర్లు ఏర్పాటు చేసి క్యూ లైన్లలో గతంలో లాగా జిరాక్స్ సెంటర్ల కాడ పోయి రోజుల తరబడి, మీ సేవ కాడికి పోయి రోజుల తరబడి అప్లికేషన్లు పెట్టి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉండే. కానీ అట్లా లేకుండా మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మీకు పైసా ఖర్చు లేకుండా దరఖాస్తు ఫారాలు కూడా మనమే ప్రింట్ చేసి వీలైనంత వరకు మేమే నింపిస్తాం మీరు చెప్పిన పద్ధతి ప్రకారం. అది కాకుంటే అక్కడ మీ ఇంట్లో ఎవరైనా చదువుకున్న పిల్లలు ఉంటే వారితో కూడా రాయించుకొని దాని మీద అప్లికేషన్ ఫామ్ మీద ఒక ఫోటో పెట్టుకోండి, ఆధార్ కార్డ్ నెంబర్ వేసుకోండి, రేషన్ కార్డ్ నెంబర్ వేసుకోండి. ఇవి మాత్రం తప్పకుండా వచ్చేటప్పుడు పట్టుకొచ్చుకోండి. ఒకవేళ రాసుకోలేని పరిస్థితి ఉంటే photo, Aadhaar card, ration card పట్టుకొస్తే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఆ యొక్క దరఖాస్తు ఫామ్ను నింపి మరి ఆ కాగితాలన్నీ, ఆ దరఖాస్తులన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇది ప్రజల పాలన, ప్రజల సంక్షేమం కోరుకునేటువంటి పాలన తప్ప ప్రజల్ని సంక్షోభంలోకి నెట్టే పరిస్థితి కాంగ్రెస్ పార్టీది కాదు, కాంగ్రెస్ ప్రభుత్వంది కాదు అని ఏర్పాటు చేయడం కోసం మరి ముఖ్యంగా శ్రీనివాస్ రెడ్డి గారే ఈ గ్రామం యొక్క గొప్పతనాన్ని, ఈ గ్రామం యొక్క చరిత్రను వివరించి ఈరోజు పట్టుబట్టి ఇక్కడ తీసుకొచ్చినందుకు, అంటే అధికారులను కూడా సమన్వయం చేసి చేసినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా మేడం కలెక్టర్ మరి ఖుష్బు గారికి, స్థానిక సర్పంచ్ గారికి, జెడ్పీటీసీ గారికి, ఎంపీపీ గారికి, ఎంపీటీసీలకు, గ్రామ పటేల్ దొర, అదేవిధంగా నరేష్ జాదవ్ గారికి, ఇంకా ఇక్కడ పాల్గొంటున్నటువంటి జామిన్ విలేజ్ పెద్దలందరికీ, మహిళా సోదరిమణులకు, పత్రికా మీడియా సోదరులకు, అధికారులకు, పోలీస్ అధికారులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఇక్కడికి రాగానే మరి మొదట కనిపించింది మనందరి కోసం, మన జాతుల కోసం పోరాటం చేసినటువంటి మహనీయుడు కొమరం భీం గారి యొక్క విగ్రహం. ఆ విగ్రహాన్ని చూడగానే మరి నిలువెత్తు త్యాగము, జనం కోసం పనిచేస్తే జనం గుండెల్లో ఎలా ఉంటారు అనడానికి మీరు అక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి విగ్రహం. కాబట్టి ప్రజల కోసం ఎవరు పనిచేసినా తప్పకుండా ప్రజలలో ఉంటారు. మన కోసం మనం పనిచేసుకుంటే మనలోనే మిగిలిపోతాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా కష్టాలలో ఉన్నటువంటి ప్రజల కోసం, ఇబ్బందులలో ఉన్నటువంటి జనం కోసం మనకు శాయశక్తుల వీలైనంత వరకు ఇతరులకు సేవ చేయడమే మనందరి లక్ష్యంగా పెట్టుకొని ఎవరికి వారం ముందుకెళ్లాలని కోరుకుంటూ, ఈరోజు ప్రజాపాలన మన సీఎం గారు శ్రీ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు.